హాయ్ హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈ రోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదహారు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే కొబ్బరి చిప్పనైతే తీసుకోండి. అలాగే నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదా, ఒకటి కానీ రెండు కానీ తీసుకోండి. నేనైతే ఒక నాప్తలిన్ బాల్ని ఇలా కొబ్బరి చిప్పలో పెట్టేసి దంచుతూ ఉన్నాను అనమాట. ఇలా మెత్తగా పొడి మాదిరి దంచేసేయండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా దంచిన తర్వాత చూడండి ఈ విధంగా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడైతే దీన్ని ఏం చేయాలి, ఎందుకు పనికి వస్తుందంటే చెప్తానండి. మన ఇంట్లో ఎలుకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనము వాటి కోసమని అవి ఇవి పెడుతూ ఉంటాము. ఎలుకల బోనని, మ్యాట్ అని అది ఇది పెడతా ఉంటాము. అటువంటి ప్రాబ్లమ్స్ ఏవి లేకుండా వాటిని మళ్ళీ కొని తెచ్చుకోవాల్సిన పని లేకుండా ఒక టమాటానైతే తీసేసుకోండి. ఇప్పుడు మనం దంచిన నాప్తలిన్ పొడినైతే ఈ టమాటా పండు పైన వేయండి. ఇలా వేసేసామంటే అది కొద్దిసేపటికే మెల్ట్ అయిపోతుంది అనమాట, ఆ నాప్తలిన్ బాల్ది పొడి అంతా. ఇలా వేసేసుకొని మనకి ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఎక్కడ తిరుగుతూ ఉంటాయో, ఎక్కడ ఉంటాయో ఆ ప్లేస్లో కనుక పెట్టేసామనుకోండి, ఇవి తిన్నాయంటే బయటికి పారిపోతాయి, లేదంటే చనిపోతాయి అన్నమాట. ఇంకా ఎలుకల నుంచి మనకైతే పూర్తిగా రిలీఫ్ అయితే దొరుకుతుంది. ఎలుకలు ఉండే వాళ్ళకి తెలుస్తుంది కదండి, ఎలుకలు ఇంట్లో ఉంటే ఎంత ఇబ్బందిగా ఉంటుందో. ఖచ్చితంగా ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. మీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఎలుకలను అయితే ఇంట్లో నుంచి తరిమేసేయచ్చు. ఇంకా సెకండ్ టిప్ చూడండి, మనమైతే సిజర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనము ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా అవసరం పడుతుంది అనేసి ఒక్కొక్కసారి ఈ కత్తెరను అయితే మన హ్యాండ్ బ్యాగ్లో అయితే క్యారీ చేస్తూ ఉంటాము. మనం ఇలా పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి అది కుచ్చుకొని బ్యాగ్ కట్ కావడము, లేదంటే దాంట్లో ఉండేటివి ఏదైనా కట్ అవ్వడము జరుగుతూ ఉంటుంది. ఆ ప్రాబ్లమ్స్ ఏది లేకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నప్పుడు కూడా పొరపాటున దాన్ని కత్తెరతో ఆడుకుంటూ కుచ్చుకోవడము, కట్ చేసుకోవడము చేస్తూ ఉంటారు. ఆ ప్రాబ్లమ్స్ ఏది లేకుండా ఇలా హ్యాండ్ బ్యాగ్లకు రంధ్రాలు పడకుండా ఉండాలి అని అంటే ఒక మంచి టిప్ అయితే ఉందన్నమాట. ఏం లేదండి, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో పెన్నులవి క్యాపులు ఉంటాయి కదా, ఆ క్యాపుల్ని ఇలా పెట్టేశామనుకోండి, చిన్న పిల్లలు పట్టుకున్నా కూడా అస్సలు ఓపెన్ కాదనమాట. ఎంత అన్నా ఓపెన్ కాదు, టైట్గా అతుక్కొని పోతుంది. చూడండి ఎంత టైట్గా ఉందో, పిల్లలు పట్టుకున్నా కూడా మనకైతే టెన్షన్ అనేది లేకుండా ఉంటుంది. చిన్న పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు కంపల్సరిగా ఈ టిప్ని అయితే పాటించండి. అలాగే మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా కూడా ఏదైనా కట్ అవుతుందేమో, లేదంటే హ్యాండ్ బ్యాగ్ రంధ్రం పడుతుందనే టెన్షన్ కూడా ఉండదన్నమాట. చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయి కదా.
అదైతే ఒక ట్యాబ్లెట్ అయితే తీసుకోండి. నేనైతే డోలో సిక్స్ ఫిఫ్టీ అయితే తీసుకున్నాను అనమాట. ఏ ట్యాబ్లెట్ అయినా పర్లేదు, అది ఇది అని ఏమీ లేదు. ట్యాబ్లెట్ని అయితే ఈ విధంగా మెత్తగా పొడిగా దంచండి. ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చెప్తాను. ఇలా మెత్తగా దంచిన తర్వాత చూడండి, ఇలా ఇలా అయితే అయింది కదా. ఇది మనము ఏం చేయాలంటే నైట్ మనం పడుకున్న తర్వాత కిచెన్లో సింక్లో నుంచి ఎక్కువగా బొద్దింకలు అయితే వస్తూ ఉంటాయన్నమాట. అలా బొద్దింకలు రావడం వల్ల గిన్నెలు సింకులు ఏదైనా ఉన్నాయనుకోండి, వాటిపైనంతా తిరుగుతూ ఉంటాయి, మనకైతే రోగాలు కూడా వస్తాయన్నమాట. అందుకోసమని ఆ మనకి బొద్దింకల ప్రాబ్లం పూర్తిగా పోవాలి అని అంటే ఇలా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ని పడేయకుండా నైట్ పడుకునేటప్పుడు ఇలా సింకులో అలాగే ఆ రంధ్రాల చుట్టూరా వేసేసినామనుకోండి, ఇంకా అసలు ఆ స్మెల్కు బొద్దింకలు కానీ బల్లులు కూడా రావన్నమాట. మనకి బొద్దింకలు దాంట్లో నుంచి వస్తూ ఉంటే తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నైట్ అంతా అలానే ఉంచేసి ఉదయం వాటర్ తిప్పేసినామంటే ఆ పొడి అంతా కొట్టుకొని పోతుంది. ఇంకా అసలు బొద్దింకలు అనేది రానే రావన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, చాలా మంది అయితే వెయిట్ లాస్ కావాలని అది ఇది వాడుతూ ఉంటారు. మనం ఇంట్లో ఉండే వాటితోటి ఈజీగా వెయిట్ లాస్ అయితే కావచ్చు అనమాట. ఇలా నేను చెప్పినట్టుగా ఒక రెండు నెలలు తాగి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఏం లేదండి, మన ఇంట్లో పెరుగు అయితే మిగిలి ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేసేయండి. మనము స్పూన్తో ఎంత కలిపినా మెత్తగా రాదు కాబట్టి మిక్సీ జార్లకైతే వేసేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. తర్వాత దీంట్లో మనకి ఎన్ని కావాలనో అన్ని వాటర్ అయితే పోసేసుకోండి. వాటర్ పోసిన తర్వాత దీంట్లోనే చెక్క ఉంటుంది కదా, చెక్కను మెత్తగా మిక్సీ పట్టేసామంటే ఈ విధంగా పొడి అయిపోతుంది అనమాట. ఈ చెక్క పొడిని వేసేసి ఒక ముక్కాలు టేబుల్ స్పూన్ దాకా వేసేసేయండి ఒక గ్లాస్కి. తర్వాత బాగా కలిపేసేయండి. మీకు ఇష్టమైతే బీపీ ఏమీ లేకపోతే కొద్దిగా సాల్ట్ని వేసుకోండి, లేదంటే డైరెక్ట్గా ఈ చెక్క పొడినే కలుపుకొని తాగేసేయండి. కొద్దిగా టేస్ట్ కోసం అనేసి కొద్దిగా ఉప్పు వేసుకున్నామంటే బాగుంటుంది అనమాట. తర్వాత ఇలా ఇలా మొత్తం కలిసేటట్టు కలిపేసిన తర్వాత మనమైతే ఇప్పుడు దీన్ని కనుక అన్నం తిన్న తర్వాత ఒక గంట తర్వాత తాగామనుకోండి ఆఫ్టర్నూన్, మనం ఈజీగా వెయిట్ లాస్ అయితే కావచ్చు అనమాట. దీనివల్ల చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే తాగి చూడండి. ఇలా ఒక టూ మంత్స్ కంపల్సరిగా రెగ్యులర్గా తాగండి, వెయిట్ లాస్ అయితే బాగా అవుతారు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ ఫిఫ్త్ టిప్ ఏంటంటే చూడండి, మనము గాజులు ఎక్కించుకునేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున ఈ విధంగా చెయ్యి అయితే కోసుకుంటూ ఉంటుందన్నమాట. కొద్దిగా చిన్న సైజు ఎక్కించుకున్నామంటే అవి సరిగ్గా ఎక్కువ కదా, అలాంటప్పుడు ఇలా కోసుకొని పోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి కోసుకొని పోయిందనే టెన్షన్ లేకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. బ్లడ్ అనేది తొందరగా ఆగిపోతుంది అనమాట. ఇలా కోసుకున్నప్పుడు మనం ఏం చేస్తామంటే వెంటనే పసుపు అయితే పెట్టేస్తాము. కానీ ఈసారి పసుపు కాకుండా ఈ విధంగా పంచదారని అయితే వేయండి. మనకి బ్లడ్ ఎంత కారుతున్నా కూడా చెయ్యి కోసుకున్నప్పుడు అసలు తొందరగా ఆగిపోతుంది అనమాట. మనం ఒక్కోసారి వంట చేసేటప్పుడు కూడా చాకుతో కట్ చేసుకుంటూ ఉంటాము పొరపాటున.
చెయ్యినైతే. అలాంటప్పుడు కూడా బ్లడ్ కారేటప్పుడు ఇలా పంచదారనైతే వేసి పెట్టేసేయండి, ఇంకా తొందరగా కారడం ఆగిపోతుంది. అలాగే కొద్దిగా వాటర్ కూడా తాగండి. వాటర్ తాగినా కూడా బ్లడ్ అనేది కారదనమాట, తొందరగా తగ్గిపోతుంది. అలాగే ఇలా పంచదార వేయడం వల్ల కూడా నొప్పి కూడా తగ్గుతుంది. అందుకోసం అన్ని చిన్న సైజు గాజులు వేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే కొద్దిగా సాక్సులు కానీ లేదు అని అంటే గ్లౌజ్ కానీ ఎక్కించుకొని వేసుకున్నాం అనుకోండి, ఇలా కోసుకుంటుందనే టెన్షన్ అయితే ఉండదు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ సిక్స్త్ టిప్ చూడండి. మనమైతే మార్కెట్ నుంచి బియ్యం అయితే తెచ్చుకుంటాం కదా, బియ్యం తెచ్చుకున్నప్పుడు అవి మంచివా కాదా, కల్తీ కలిసినాయని తెలుసుకోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక గాజు గ్లాస్ కానీ నార్మల్ గ్లాస్ ఏదైనా తీసుకోండి. నేనైతే గ్లా గాజు గ్లాస్ అయితే బాగా కనిపిస్తుందని చూపిస్తున్నాను. తర్వాత దాంట్లో ఒక టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ల బియ్యం అయితే వేయండి. తర్వాత ఇప్పుడు వాటర్ అయితే పోయండి. ఇలా వాటర్ పోసిన తర్వాత పైన తేలినాయి అని అంటే అవి మంచి బియ్యం కాదు, అది కల్తీ కలిసిందని గుర్తు పెట్టుకోవాలన్నమాట. అసలు ఏమీ తేలలేదు, కిందనే పోయి కూర్చున్నాయి అని అంటే అవైతే ఒరిజినల్ బియ్యము, దాంట్లో ఎటువంటి కల్తీ అయితే అస్సలు లేదన్నమాట. ఇలా చూడండి, కిందికైతే వెళ్ళి కూర్చున్నాయి కాబట్టి దీంట్లో కల్తీ అనేది కలసలేదు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒకవేళ పైన తేలుతూ ఉన్నాయంటే మళ్ళీ మార్కెట్కి వెళ్ళి ఆ బియ్యం అయితే రిటర్న్ ఇచ్చేసేయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు కానీ లేదు అని అంటే ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు మనము ప్రతిసారి సోప్ను లిక్విడ్స్ని అయితే తీసుకొని వెళ్ళలేము కదా. అలాంటప్పుడు ఇలా కొద్దిగా చేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, మనము హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నామంటే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా మనకైతే టెన్షన్ లేకుండా ఉంటుంది అనమాట. మన ఇంట్లో చిన్న చిన్న సబ్బు ముక్కలు ఉంటే తీసుకోండి. నా దగ్గర అయితే చిన్న చిన్నవి లేవని ఇలా కొత్తది అయితే తీసుకున్నాను. మీ దగ్గర చిన్న చిన్నవి ఉంటే అవి ఎండబెట్టేసి ఇలా అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేయండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే వీటిని ఒక చిన్న బాక్స్ కానీ లేదంటే చిన్నవి జిప్లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటిలోనైనా పెట్టేసుకోండి. నేనైతే చిన్న బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీనికైతే మూత పెట్టేసి దీన్ని మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పటికైనా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా పెట్టేసుకున్నామంటే మనం జర్నీ చేసేటప్పుడు అప్పటికప్పుడు అనుకోకుండా వెళ్ళినా కూడా మనం ఇది బాక్స్ ఎలాగో మన బ్యాగ్లో ఉంటుంది కాబట్టి మనం ఫేస్ వాష్ చేసుకోవాలన్నా లేదంటే హ్యాండ్ వాష్ చేసుకోవాలన్నా కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మనము ఏదైనా తినాలన్నప్పుడు టిఫిన్ కానీ లేదంటే లంచ్ కానీ డిన్నర్ కానీ తినాలనుకున్నప్పుడు కంపల్సరిగా హ్యాండ్ వాష్ అయితే చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా మన దగ్గర సోపు ఉండిందంటే మనమైతే ఎక్కడైనా హ్యాండ్ వాష్ అయితే చేసుకోవచ్చు అనమాట. లేదు అని అంటే ఫేస్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఇలా మనం పెట్టేసి పెట్టుకున్నామంటే మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా టెన్షన్ అనేది లేకుండా ఉంటుందన్నమాట. మనం వెళ్ళిన ప్రతిసారి హ్యాండ్ వాష్లు లిక్విడ్స్ అవన్నీ తీసుకొని వెళ్ళలేం కాబట్టి ఇలా ఒక్కసారి చేసి పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి ఎంత నురుగు అనేది వస్తుందో. నేనైతే రెండు చిన్న ముక్కలు అయితే తీసుకొని ఇలా అయితే కడుగుతున్నాను అనమాట చేతుల్ని. మనము ఫేస్ను కూడా క్లీన్ చేసుకోవచ్చు.
ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మనం అన్నం తినేటప్పుడు చేతులు క్లీన్ చేసుకోవాలి కాబట్టి కంపల్సరిగా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా పెట్టేసుకొని ఇంకా మనం బ్యాగ్లో పెట్టుకోవచ్చు, లేదంటే చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా పిల్లలకు కూడా ఇలా పెట్టేసినామంటే వాళ్ళు కూడా తినే ప్రతిసారి హ్యాండ్ వాష్ అయితే చేసుకుంటారు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్. చూడండి, మన ఇంట్లో ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేస్తున్నారా? అలా అస్సలు పడేయద్దండి. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక ట్యాబ్లెట్ అయితే తీసుకోండి. మీ ఇంట్లో ఏది ఉంటే అదే అండి, అది ఇది అని ఏమి లేదు. నేనైతే డోలో అయితే తీసుకున్నాను. దీన్ని అయితే ఒక ట్యాబ్లెట్స్ తీసుకొని మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, మనీ ప్లాంట్, గులాబీ, అలా రకరకాల మొక్కలు అయితే ఉంటాయి కదా, వాటికి ఒక్కొక్కసారి చీడ పట్టినట్టుగా ఉంటుంది. దానిపైన దోమలు పురుగులు వాలుతూ ఉంటాయి కదా, అలాగే ఫ్రెష్గా పెరగకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఈ మొక్క దగ్గర ఇలా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ని ఇలా ఒక చోట లాస్ట్లో ఎక్కడైనా పెట్టేసేయండి. ఇంకా టెన్షన్ అనేది ఉండదు. ఇది మంచి ఎరువుగా పనిచేస్తుంది. ఇది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పెడితే సరిపోతుంది. మొక్క అనేది చాలా బాగా పెరుగుతుంది, అలాగే చీడ కూడా లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే చింతపండు అయితే తెచ్చుకుంటాం కదా. మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు చింతపండు సంవత్సరానికి అయ్యేటట్టుగా సమ్మర్లో అయితే తెచ్చుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాము. నేనైతే ఈసారి అయితే స్టోర్ చేయలేదు, కానీ మనకి సంవత్సరం పాటు చింతపండు ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి అంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే చింతపండు మనం తెచ్చుకున్న వెంటనే ఈ విధంగా మొత్తం ఓపెన్ చేసేసి ఇలా మనకి ముద్ద ముద్ద మాదిరి ఉంటుంది కదా, అలా లేకుండా ఇలా మొత్తము విడదీయండి. ఇలా తీసి బాగా ఆరబెట్టాలన్నమాట. ఎండలోనైనా ఒక గంట పెట్టేసేయండి, లేదంటే ఫ్యాన్ కిందనైనా సరే బాగా ఒట్టిగా అయ్యేటట్టు పెట్టేసేయండి. తడి లేకుండా చూసుకోండి. ఇలా మొత్తం ఉండగట్టినట్టు ఉంటే లోపలంతా చెమ్మ చెమ్మగా ఉంటుంది. అందుకోసం అనేసి ఇది తడి లేకుండా బాగా నీట్గా ఆరబెట్టేసేయండి. తర్వాత దాంట్లో ఏదైనా పీచులు, విత్తనాలు ఉంటాయి కదా, అవి కూడా తీసేసేయండి. విత్తనాలు కానీ పీచున్నా లేదంటే ఏది ఉన్నా సరే నీట్గా తీసేసుకోండి. తర్వాత ఎప్పుడైతే ఇలాంటి ప్లాస్టిక్ డబ్బా కానీ లేదు అని అంటే మీ ఇంట్లో జాడి ఉందనుకోండి, మనం ఊరగాయలు పెడతాం కదా, ఆ జాడి ఉన్న తీసుకోండి, ఇంకా బాగుంటుంది అనమాట. దాంట్లో ఫస్ట్ కింద అయితే కల్లుప్పు, లావు ఉప్పు అంటారు కదా, అదైతే వేయండి. తర్వాత చింతపండును వేయండి. మనం ఇలా కల్లుప్పు వేయడం వల్ల చింతపండు అనేది ఎన్ని రోజులున్నా నల్లబడదనమాట. అసలు మనం ఫ్రిడ్జ్లో పెట్టే పనే ఉండదు, అసలు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట ఈ విధంగా కనుక స్టోర్ చేసామంటే. తర్వాత మళ్ళీ కొంత చింతపండు వేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఎండు మిరపకాయలు తీసుకొని వాటి విత్తనాలను అయితే వేయండి. విత్తనాలను ఈ విధంగా వేయడం వల్ల ఆ ఘాటుకు పురుగు అనేది పట్టదు. తర్వాత మనం చింతపండు వేసి చింతపండులో ఉప్పు వేసాం కదా, ఆ ఉప్పు వల్ల చింతపండు అనేది నలుపు ఎక్కదనమాట. ఇప్పుడు కలర్ ఎలా ఉందో అలానే ఉంటుంది. మనకు ఫ్రిడ్జ్తో పనే లేదు, ఎక్కడనైనా పెట్టేసేయండి, ఇంకా ఎన్ని రోజులున్నా అలాగే ఉంటుంది. అలాగే ఆ విత్తనాలు తీసేసిన తర్వాత ఆ మిరపకాయలను కూడా అందులోనే వేసేసేయండి. తర్వాత ఈ విధంగా కల్లుప్పును మళ్ళీ పైన కూడా వేయండి. ఇలా వేసి పెట్టేసేయడం వల్ల ఇంకా మనకి ఎన్ని రోజులున్నా పాడవదు, పురుగు పట్టదు, ఫ్రెష్గా ఉంటుంది. ఎన్ని కేజీలైనా ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, టెన్త్ టిప్. చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఒకటి తీసేసుకున్న తర్వాత దాంట్లో అయితే వాటర్ అయితే పోయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వాటర్ పోసిన తర్వాత దీంట్లో కొద్దిగా జవాదు పౌడర్, ఒక చిటికెడంత జవాదు పౌడర్ అయితే వేసి బాగా కలపండి ఆ వాటర్లో కలిసేటట్టు. ఇది మూత ఓపెన్ చేయంగానే ఎంత మంచి ఫ్లేవర్ ఉంటుందంటే అంత బాగుంటుందన్నమాట. తర్వాత ఒకటి కానీ రెండు కానీ కర్పూరం బిళ్ళల్ని ఇలా స్మాష్ చేసేసి వాటర్లో కలిపేసేయండి. ఈ రెండు వాటర్లో కలిసిపోవాలన్నమాట. ఇలా కలిసిన తర్వాత దీన్ని అయితే ఇప్పుడు ఒక స్ప్రే బాటిల్కి అయితే పోసుకుందాము. ఇది ఒక స్ప్రే బాటిల్కి పోసేసుకోవాలన్నమాట. జవాదు పౌడరు తర్వాత కర్పూరం వేసాం కదా ఆ వాటర్ని. ఇది మనకి ఎందుకు పనికి వస్తుందంటే ఇప్పుడైతే ఇంకా చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి ఎండ ఎక్కువగా ఉండదు, కొద్దిగా అంత చెమ్మ చెమ్మగా ఉండి కొద్దిగా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా బట్టలు ఆరకపోయినాయంటే కొద్దిగా ముక్కిన వాసన కూడా వస్తూ ఉంటుంది ఇల్లంతా. అలాంటప్పుడు మనము ఇలా జవాదు పౌడరు అలాగే కర్పూరం వేసి కలిపినాం కదా వాటర్లో, దీన్ని మనము ఎక్కడైనా స్మెల్ వచ్చే చోట ఇలా స్ప్రే చేసామనుకోండి, లేదు అని అంటే ఇల్లంతా అక్కడక్కడ స్ప్రే చేసామనుకోండి, ఇల్లు మొత్తం మంచి వాసనతో ఉంటుంది. ఇంకా జవాదు పౌడర్ ఎంత మంచి వాసన ఉంటుందో అందరికీ తెలుసు కాబట్టి ఇలా అయితే చేసి చూడండి. అలాగే కొద్దిగా బాత్రూంలో కూడా ఇది స్ప్రే చేశారనుకోండి, బాత్రూమ్ కూడా బ్యాడ్ స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటుంది. సింక్లోనైనా ఎక్కడైనా వాష్ బేసిన్లోనైనా ఇది స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే మ్యాచ్ బాక్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇది ఇంకా ఇప్పుడు చలికాలం కాబట్టి మెత్తబడేసి చెమ్మ చెమ్మగా అయిపోయి మనకి వెలిగించినప్పుడు తొందరగా వెలగదనమాట. అలాంటప్పుడు మనము ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటాము. ఒక అగ్గిపుల్లకు బదులు రెండు మూడు అగ్గిపుల్లలు గీస్తూ ఉంటాము. అందుకోసం అనేసి అలా కాకుండా అవి ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా కొద్దిగా పౌడర్ని అయితే వేయండి. ఇలా కొద్దిగా పౌడర్ని వేయడం వల్ల మనము అగ్గిపుల్లను వెలిగించగానే వెలుగుతుందన్నమాట. ఎందుకంటే మనకి అది మెత్తగా కాకుండా ఉంటుంది కాబట్టి ఇలా గీయంగానే వెలుగుతుందన్నమాట. తప్పకుండా ఈ విధంగా అయితే చెయ్యండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే హనీ అయితే తెచ్చుకుంటాం కదా. హనీ తెచ్చుకున్నప్పుడు మనము హనీ మంచిదా కాదా అని టెస్ట్ చేయాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక ప్లేట్ అయితే తీసుకోండి. ఆ ప్లేట్లో ఈ విధంగా హనీని అయితే వేయండి. చూడండి, ఇలా అంటే అతుక్కొని వస్తుంది కదా, ఇలా సాగినట్లుగా బంక మాదిరి. ఇది మంచిదా కాదని తెలుసుకోవాలంటే ఈ విధంగా వాటర్ని అయితే పోయండి. వాటర్ని పోసామనుకోండి, దీంట్లో బెల్లం పాకం కలిపి ఉంటారని చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా. మనకి బెల్లం పాకం కలిపి ఉంటే ఇప్పుడు వాటర్ పోయంగానే ఆ పాకం పాకం అయ్యేసి పక్కకు వచ్చేస్తుంది అనమాట. లేదు అలా రాలేదు అని అంటే ఇలా చూడండి, ఇలా కూడా మనము ఇలా దగ్గరికి ఉండ మాదిరి చేసినట్టుగా అన్నామనుకోండి, అది ఉండ కట్టింది అంటే దాంట్లో కంపల్సరిగా బెల్లం పాకం కలిసిందని అర్థం చేసుకోవాలి. ఇలా ఉండ కట్టకుండా ఇలా దగ్గరికి అన్న కూడా చేత్తో తీసుకోవడానికి రావడం లేదు, ఉండ కూడా కట్టడం లేదు కాబట్టి ఇది ఒరిజినల్ తేనె అనమాట. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇది మనం తీయంగానే చేతికి ఉండ మాదిరి వచ్చేసిందంటే, ఇప్పుడు మనం గారెలు పాకు చేసేటప్పుడు ఉండ మాదిరి వస్తుంది కదా, అలా వచ్చిందంటే కంపల్సరిగా కల్తీ కలిసిందని మనం కొనేటప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే ఒక ట్యాబ్లెట్ అయితే తీసేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒకటి కానీ రెండు కానీ మీ ఇష్టం అండి. తర్వాత దీన్ని మెత్తగా పొడి అయితే దంచాలి. ఇలా ఒక కవర్లో కానీ పేపర్లో కానీ పెట్టేసి, ఒక కవర్ పైన కానీ పెట్టేసి మెత్తగా దంచేసేయండి. ఇలా ఇది ఎందుకు పనికొస్తుంది అంటే చెప్తాను. మన ఇంట్లో ఎలుకల సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. తర్వాత ఇలా మెత్తగా దంచిన తర్వాత ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండిని అయితే వేసుకోండి. మైదా పిండి అయినా గోధుమ పిండి అయినా బియ్యం పిండి అయినా మీ ఇష్టం, అది ఆప్షన్ అయితే మీకే. అది ఏదైనా వేసేసుకొని ఈ ట్యాబ్లెట్లో కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇంకా ఇప్పుడైతే వాటర్ కూడా వేసుకుంటూ కలిపేసేయండి. మెత్తగా చపాతీ ముద్ద ఉంటుంది కదా, ఆ విధంగా అయితే కలపండి. అది మనకి ఎందుకు పనికొస్తుందనే చెప్తాను. ఇలా బాగా కలిపేసేయండి. కలిపేసి ఇప్పుడైతే పిండి మాదిరి ముద్ద అయితే చేసి చేసేసేయండి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని, ఇది సాఫ్ట్గా అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ పిండిని అయితే చిన్న చిన్న బాల్స్ లాగా చేయండి. నేనైతే మైదా పిండి అయితే తీసుకున్నాను. మీ ఇంట్లో ఏది వేస్ట్గా ఉంటే ఆ పిండిని అయితే తీసేసుకోండి. ఇలా బాల్స్ మాదిరి చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు ఇలా అన్ని చేసేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా అన్ని చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి నేనైతే ఒక ఐదారు బాల్స్ అయితే చేశాను. మన ఇంట్లో ఎలుకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా, ఎలుకలు తిరుగుతూ ఉంటే మనకి చాలా చిరాకు వస్తుంది. ఇంకా అవి గలీజ్ చేస్తూ ఉంటాయి, ప్లేట్ల పైన తిరుగుతూ ఉంటాయి. అందుకోసమని వాటిని ఇంట్లో నుంచి తరిమి కొట్టేసేయాలి, చంపకుండా క్షణంలోనే ఇంట్లో నుంచి బయటికి పారిపోవాలి అని అంటే ఇలా చేసిన బాల్స్ని వీలైతే ఎండకు పెట్టేసేయండి, ఒట్టిగా ఆరిపోతాయి. ఇవి ఒట్టిగా అయిపోయినాయి అనుకోండి, ఎలుకలు వీటిని తినడానికి వచ్చినప్పుడు ఎత్తుకొని బయటికి పోతాయి అన్నమాట. పోయి అవి తినంగానే కడుపు ఉబ్బేసి చనిపోతాయి. లేదు అని అంటే అసలు ఇంకా మళ్ళీ జన్మలో ఇంట్లోకైతే రావన్నమాట. ఇలా ఎలుకలు ఎక్కడెక్కడే తిరుగుతుంటాయో ఆ ప్లేస్లో పెట్టేసేయండి. మీ ఇంట్లో ఎక్కడైతే తిరుగుతాయో అక్కడ పెట్టేసామంటే సరిపోతుంది. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఎలుకలను అయితే బయటకైతే తరిమేసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో పాలు అయితే కాంచుతూ ఉంటాం కదా, పాలు కాంచిన తర్వాత ఇలా మీగడైతే కడుతుంది కదా, ఇలా మీగడ కట్టిన తర్వాత పాలపైన ఉండే మీగడనైతే తీసేసుకోండి. ఇలా పెరుగు పైన మీగడ కంటే పాలపైన ఉండే మీగడైతే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇలా తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇలా దీంట్లో అయితే మనం దీన్ని ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి మనకి చేతులు అనేది పగులుతూ ఉంటాయి కదా, అలా పగిలినప్పుడు ఈ పాల మీగడని బాగా స్మాష్ చేసేసి మనం చేతులకు పూసుకొని నైట్ ఉదయాన్నే హ్యాండ్ వాష్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. పగలడం అనేది పూర్తిగా తగ్గిపోతుంది అనమాట. అలాగే మనకి చేతులకి చేతులు కూడా స్మూత్గా అవుతాయి. మనకి పాల మీగడ మీగడ మనకి మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది అనమాట. ఇలా నైట్ మొత్తం పెట్టేసుకొని ఉదయాన్నే కడిగేసినామంటే సరిపోతుంది. లేదు అని అంటే ఇది ఫేస్కు వాడాలి అని అంటే దీంట్లో కొద్దిగా పసుపును వేయండి. మనం ఇంట్లో తయారు చేసుకున్న పసుపును అయితే వేయండి. వేసేసి దీన్ని ఫేస్కి అప్లై చేసామనుకోండి, ఫేస్ అనేది ఎంత గ్లోగా వస్తుందంటే చాలా షైనీగా చాలా గ్లోగా వస్తుందన్నమాట. ఇలా డైలీ రోజుకి ఒక్కసారైనా ఒక వన్ వీక్ అలా చేసేయండి. తర్వాత మధ్యలో కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ చేయండి. మళ్ళీ మనకి ఎలా ఉంటుంది అని అంటే గోల్డ్ ఫేషియల్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. స్కిన్ అనేది చాలా స్మూత్గా అయిపోతుంది. మనకి చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. పట్టుకోగానే జారిపోయినట్టుగా అవుతుందన్నమాట. అంత సాఫ్ట్గా అవుతుంది. మనకు పాల మీద మీగడ ఎంత సాఫ్ట్గా ఉంటుందో తెలుసు తెలుసు కదండి. ఆ విధంగా అయితే అయిపోతుంది అనమాట. ఇలా హ్యాండ్స్కు ఫేస్కు మనం అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు చలికాలం కాబట్టి పగులుతూ ఉంటుంది కాబట్టి స్కిన్ కూడా ఇవైతే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఈ విధంగా మనం బాగా అప్లై చేసుకొని ఆరిన తర్వాత ఇదైతే చేతులనైతే కడిగేసుకోవాలి. చేతులైనా ఫేస్ వాష్ ఫేస్ వాష్ అయినా చేసుకోండి. తర్వాత చూడండి ఎంత బాగుందో, ఎంత స్మూత్గా కనిపిస్తుందో. అలాగే చాలా గ్లోగా కూడా వస్తుందన్నమాట. పసుపు వేయడం వల్ల గ్లోగా వచ్చేసి స్కిన్ పైన ఉండే ట్యాన్ మొత్తం రిమూవ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కర్పూరం బిళ్ళలు అయితే తెచ్చుకుంటాం కదా. ఇలా డబ్బాలో తెచ్చుకున్నప్పుడు ఎప్పుడైనా సరే దీన్ని ఓపెన్ చేసేటప్పుడు పూర్తిగా లాగేసి లాగేస్తాం అనమాట. అలా అస్సలు తీయొద్దండి. ఇలా ఓపెన్ చేయంగానే కొద్దిగా గ్యాప్ని అయితే అలానే పెట్టేసేయండి. ఎందుకు అంటే మళ్ళీ మనం దాన్ని ఎత్తి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే గాలి తగులితే ఒక్కోసారి కరిగిపోతూ ఉంటాయి. అందుకోసమని కరగకుండా ఉండాలి అని అంటే దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత బియ్యం అయితే వేయండి. బియ్యాన్ని వేసి పెట్టేసామనుకోండి ఇంకా అసలు కరిగిపోతుంది కర్పూరం బిళ్ళలు అనే టెన్షన్ ఉండదన్నమాట. మనకి ఎన్ని రోజులున్నా అలానే ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు పాడవు అన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా కర్పూరం బిళ్ళలు అనేది చాలా రోజులైతే వస్తాయన్నమాట. ఇంకా ఇలా అయితే మనం బియ్యాన్ని వేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్.
చూడండి, మన ఇంట్లో ఇలాంటివి ఏదైనా మనం కూలింగ్ తాగినప్పుడు కానీ, ఇలా మనకి జీరా తాగినప్పుడు కానీ వస్తూ ఉంటాయి కదా, ఇలాంటి ఒక బాటిల్ని అయితే తీసేసుకోండి. కంపల్సరిగా ఇలా మామూలు బాటిల్ని తీసుకోండి, మంచివి అయితే అస్సలు వద్దు. తర్వాత దీనికి ఉండే స్టిక్కర్ని అయితే తీసేసేయండి. ఇలా స్టిక్కర్ని తీసేసిన తర్వాత మనం ఏం చేయాలంటే, మన ఇంట్లో ఫినాయిల్ ఉంటుంది కదా, మన ఇంట్లో ఏది ఉంటే అదైతే తీసేసుకోండి. నా దగ్గర అయితే డాక్టర్ ఫినాయిల్ అయితే ఉందన్నమాట. రోజు ఇల్లు తుడచడానికి వేస్తూ ఉంటాం కదా, అదైతే తీసేసుకొని ఇప్పుడైతే ఈ డబ్బాలకైతే కొద్దిగా వేయండి. మొత్తం వేయాల్సిన పని లేదనమాట, కొద్దిగా వేసేసేయండి. ఇది ఎందుకు పనికి వస్తుందంటే చెప్తానండి. మన ఇంటికి ఎక్కువగా బంధువులు, రిలేటివ్స్, చిన్న పిల్లలు వచ్చినప్పుడు ఇది భలే పనిచేస్తుంది అనమాట. మనం ఇలా ఒక ఈ బాటిల్లోకైతే కొద్దిగా వంచేసుకోవాలి. ఇలా వంచుకున్న తర్వాత ఏం చేయాలంటే మనకి ఎంత కావాలనో అంతైతే వంచుకోవాలన్నమాట. మరి ఎక్కువగా కూడా అవసరం లేదండి. ఇలా కొద్దిగా వంచేసుకొని ఇప్పుడైతే దీంట్లో ఒక గ్లాస్ అంత వాటర్ అయితే పోసేసేయాలి. అంటే బాటిల్కు దగ్గర దగ్గరికి వచ్చేసేయాలన్నమాట వాటరు. ఇలా పోసేసుకొని ఇప్పుడు దీంట్లో మనము డెటాల్ ఉంటుంది కదా మన ఇంట్లో, డెటాల్ కూడా కొద్దిగా వేయండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను లేదంటే వన్ టేబుల్ స్పూన్ అయినాక వేయండి. ఇది మన ఇంట్లో ఎక్కువగా బంధువులు వచ్చినప్పుడు, చిన్నపిల్లలు వచ్చినప్పుడు ఎక్కువ బాత్రూమ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. బాత్రూమ్ వాడినప్పుడు ప్రతిసారి స్మెల్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. అదిగాక ఇప్పుడు అందరి ఇళ్ళల్లో బాత్రూమ్స్ అనేది లోపలనే ఉంటున్నాయి కాబట్టి బ్యాడ్ స్మెల్ వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే దీన్ని మనము బాత్రూంలో పెట్టేసామనుకోండి, ఇంకా పిల్లలైనా పెద్దలైనా ఎవరు బాత్రూమ్కి వెళ్ళినా కూడా దీన్ని అయితే చల్ల ఇది కొద్దిగా స్ప్రే చేసామంటే సరిపోతుందన్నమాట. చూడండి, నేను ఇంకా కొద్దిగా వాటర్ కూడా వేసాను. తర్వాత దీనికైతే హోల్స్ పెట్టేసేయాలన్నమాట మూతకి. మనం ప్రతిసారి మూత తీసి పోయాల్సిన పని లేకుండా దీనికి హోల్స్ అయితే చేసేసేయాలి. మనము కొద్దిగా ఇనుప కడ్డిని వేడి చేసేసి ఇప్పుడైతే ఈ మూతకైతే హోల్ పెట్టేసేయాలన్నమాట. ఇలా చేసామనుకోండి ఇంకా మనకు అసలు టెన్షన్ ఉండదు. మనం ప్రతిసారి మూత తీసే పని ఉండదు. ఎంత మంది బంధువులు వచ్చినా కూడా బాత్రూమ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అనేది రాదు. అలాగే మనకి ఎప్పుడు నీట్గా కూడా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది బాత్రూమ్ అనేది. ఇలా మనము చుట్టూరా మనకి వీలైనన్ని హోల్స్ అయితే పెట్టేసుకోండి. మీకు ఎన్ని వీలైతే అన్ని పెట్టేసుకొని దీన్ని మనము బాత్రూమ్కు వెళ్ళిన ప్రతిసారి, ఎక్కువ మంది వచ్చినప్పుడు బాత్రూమ్కు వెళ్ళిన ప్రతిసారి ఇలా కొద్దిగా వాటర్ని కనుక స్ప్రే చేసామనుకోండి, మన బాత్రూమ్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదనమాట. ఈ విధంగా మనం స్ప్రే చేసేసుకొని తర్వాత దీన్ని మనం ఒక చోట పెట్టేసుకోవాలన్నమాట. మనం పెట్టినప్పుడు పిల్లలు కూడా చూపించాలి, ఇది మనం మీరు బాత్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి కొద్దిగా అలా చల్లండి అనేసి. ఇలా పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా ఎప్పుడు కావలిస్తే అప్పుడైతే వాడుకోవచ్చు. కావలిస్తే టైల్స్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.